హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీతో చాలా టేస్టీగా దివాళీ స్పెషల్గా చేసే రెండు pindi vantalu కజ్జికాయలు అండ్ శంకరపార రెసిపీలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ రెండు సింపుల్గా ఎక్కువ సమయం పట్టకుండా క్వాంటిటీ చేసినప్పుడు చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటాయండి. ముందుగా నేను కజ్జికాయల కోసం రెండు కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు బౌల్ కానీ గ్లాస్ ఏదైనా మెజర్మెంట్ యూజ్ చేయవచ్చు, దాంతోనే అన్ని మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. నేను రెండు కప్పుల మైదా పిండికి పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సన్నటి రవ్వ అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా ఉంటే ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసి వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఉప్పు, అలానే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి లేక బటర్ ఆయిల్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. నెయ్యి వేసిన తర్వాత ఈ రవ్వ పిండి మొత్తం బాగా కలిపేటట్టు వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలపాలన్నమాట. ఇలా మనం చేత్తో ముద్ద చేస్తే బైండింగ్ లాగా కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్ గా మనం పిండి కలుపుకున్నట్టు. ఈ ఉప్మా రవ్వ వేయడం వల్ల మనకి చాలా క్రిస్పీగా వస్తుంది పైన లేయర్ అనేది కజ్జికాయలది. ఇలా కలిపిన తర్వాత పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సెమీ సాఫ్ట్ do లాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా సెమీ సాఫ్ట్ డోలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తే పిండి అనేది బాగా నాని బాగా సాఫ్ట్గా వస్తుంది. స్టవ్ పైన కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కొంచెం మెల్ట్ అయ్యి వేడైన తర్వాత ఇందులో కొంచెం బాదం అలానే కాజు హాఫ్ కప్పు ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మీకు ఇష్టమైన పిస్తా పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని లో ఫ్లేమ్ లో పెట్టుకొని మంటని దోరగా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల మన స్టఫింగ్ లో చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో కప్పు ఉప్మా రవ్వ వేసుకొని అదే లో ఫ్లేమ్ లో ఫ్రై చేయాలి. రవ్వ నుంచి మంచి వాసన వచ్చి గోల్డెన్ కలర్ అయ్యాక ఒక కప్పు తురిమిన కొబ్బరి వేసుకోవాలన్నమాట. మంటని మాత్రం లో ఫ్లేమ్ లో పెట్టుకొని రవ్వని బాగా కమ్మటి వాసన వచ్చేదాకా వేపుకోవాలి. మన స్టఫింగ్ అనేది ఎంత లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుందండి. లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ రవ్వ మొత్తం బాగా వేగి కమ్మటి వాసన వచ్చి లైట్ కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు, మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు ఇలా ఇంట్లోనే ఎండు కొబ్బరి తురిమి వేసుకుంటున్నాను. ఇంట్లో తురిమిన కొబ్బరి అయితేనే బాగా టేస్ట్ వస్తుంది. ఇలా తురిమిన కొబ్బరిని వేసుకొని మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని కొబ్బరి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్ లో వేయించాలి. ఇలా చేస్తే రవ్వ కొబ్బరి రెండు కమ్మటి టేస్ట్ వస్తాయి. ఇందులో రవ్వ కొబ్బరి మంచిగా వేగిన తర్వాత ఫ్లేవర్ కోసం ఎలాచీ ఫ్లేవర్ వేసుకుంటున్నాను. ఇలా ఎలాచీ పౌడర్ వేసిన తర్వాత మొత్తం ఒక్క నిమిషం పాటు కలిపి ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇది కంప్లీట్లీ చల్లారనివ్వాలన్నమాట. దీంట్లో చల్లారిన తర్వాతనే మనము స్వీట్ కోసం షుగర్ పౌడర్ అనేది యూజ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే షుగర్ అనేది వేయకుండా ఇది చల్లారేదాకా లోపు నేను పౌడర్ అనేది ముందుగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నానండి. నేను sugar powder three by fourth వంతు షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. నేను మొత్తం ఒకేసారి ఎక్కువ టైం పడుతుందని చెప్పి ముందుగానే గ్రైండ్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇది చల్లారిన తర్వాతనే ఇందులో మనము షుగర్ పౌడర్ వేసుకొని ఇలా చేత్తో కలుపుకుంటే మొత్తం బాగా కలుస్తుందన్నమాట. మన స్టఫింగ్ అనేది కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుంటే మన కజ్జికాయలు అనేది తినేటప్పుడు చాలా క్రిస్పీ అండ్ క్రంచీగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఈ టైంలో కొంచెం కిస్మిస్ కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మనం పిండిని కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒక్కోసారి చేత్తో ఇలా నీట్ చేసుకుంటే బాగా సాఫ్ట్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, పిండి టెక్స్చర్ అనేది కూడా మనకి బాగా స్మూత్ అండ్ సాఫ్ట్గా కనిపిస్తుంది. ఇలా నేను కొంచెం పెద్ద ముద్దనే తీసుకున్నాను. ఇలా ఫ్లోర్ పైన కొంచెం పొడి పిండి చల్లి ఇలా ముద్దని చపాతీ రోలర్తో ఇలా రోల్ చేసుకుంటున్నా. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఒకసారి చేసుకున్న తర్వాత ఏదైనా రౌండ్ డబ్బా లేదా టిఫిన్ బాక్స్ మూతతో కట్ చేసుకోవాలి. మన ఇంట్లో డైలీ అందరి ఇంట్లో ఉన్న వన్ కేజీ స్టీల్ డబ్బా అనమాట. నేను దాని షార్ప్ అనేది అడ్జస్ట్ షార్ప్గా ఉంటుందని చెప్పి దాంతో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేస్తున్నా. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనకి మౌల్డ్ కానీ ఎక్కువ టైం కూడా అసలు పట్టదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఈ సైజు కజ్జికాయలు మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఈ ప్రాసెస్నే చేస్తానన్నమాట. అందుకే ఈరోజు ఒక మంచి డిజైన్తో ఈరోజు కజ్జికాయలు అనేది చూపిస్తాను మీకు. మనం స్టఫింగ్ చేసుకునేటప్పుడు ఇలా చూపుడు వేలు ఇలా కొంచెం అడ్డం పెట్టుకొని స్టఫింగ్ చేసుకుంటే ఆ స్టఫింగ్ అనేది మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది ఒకే దగ్గర, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇలా స్టఫింగ్ వేసిన తర్వాత ఎడ్జెస్కి వాటర్ అనేది కంపల్సరీగా రాసుకోవాలి. స్టఫింగ్ అనేది మరీ తక్కువగా కాకుండా మరీ ఎక్కువగా కాకుండా మనం చేసిన కజ్జికాయల సైజ్కి తగ్గట్టు వేసుకుంటేనే తినేటప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఎడ్జెస్కి వాటర్ మొత్తం రాసిన తర్వాత పైనుంచి ఇలా మొత్తం క్లోజ్ చేసేయాలి. ఇది పర్ఫెక్ట్గా క్లోజ్ చేస్తేనే మనము ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఓపెన్ అవ్వకుండా లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోర్క్ స్పూన్తో పైనుంచి నేను డిజైన్ చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా కూడా మనము ఫోర్క్ స్పూన్తో ఇలా డిజైన్ చేసి కూడా మనము అన్ని కజ్జికాయలను కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నేను ఫోర్క్ స్పూన్ డిజైన్ చేసిన తర్వాత దీనిపై నుంచి ఇంకో సింపుల్ డిజైన్ అనేది మీతో షేర్ చేస్తాను. టూత్ పిక్ కానీ మ్యాచ్ బాక్స్ స్టిక్ కానీ ఏదైనా అవైలబుల్గా ఉంటే దాంతో ఇలా చిన్నగా చేత్తో రెండు ఫింగర్ల మధ్యలో ఈ స్టిక్ని ప్రెస్ చేసుకుంటూ పిండిని కొంచెం లోపల తీసుకెళ్తే మంచి ఫ్లవర్ డిజైన్ వస్తుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. టూత్ పిక్ని రెండు ఫింగర్ల మధ్యన ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఇలా తీసుకెళ్తుంటే మంచి లేయర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది కదండి, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో కజ్జికాయలు చేయండి, ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది.
అన్నీ ఈ విధంగానే నేను చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత పైన మంచి కాటన్ క్లాత్తో క్లోజ్ చేసుకుంటే ఒకేసారి మనం ఫ్రై చేసుకోవడానికి చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చూసారు కదండి ఎంత బాగా కనిపిస్తుందో లుక్ డిజైన్ అనేది. మీరు కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు, లేకపోతే ఫోర్క్ స్పూన్తో డిజైన్ చేసిన తర్వాత కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయితే పిల్లలు కొంచెం అట్రాక్ట్ అవుతారని చెప్పి ఈ డిజైన్ మా పిల్లలకి బాగా నచ్చింది. అందుకే నేను ఇలా చేసి అన్నీ ఒకేసారి పెట్టుకున్నాను. ఇలా ఒకేసారి మనం చేసుకొని పెట్టుకున్న తర్వాత పైనుంచి క్లాత్ అనేది కంపల్సరీ కప్పాలన్నమాట, లేకపోతే పిండి అనేది బాగా డ్రై అయిపోతుంది. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైందా లేదా అని కొంచెం చిన్న పిండి ముద్దని వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ వేడైతే సరిపోతుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేస్తే మనకి కజ్జికాయలు అనేది పైనుంచి కలర్ వచ్చేసి పచ్చిగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. మీడియంగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ కజ్జికాయలను వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేదాకా రెండు సైడ్ల టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కజ్జికాయలు ప్రిపేర్ చేసుకుంటే అసలు స్టఫింగ్ అనేది బయటికి రాదు, ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది. అలానే ఎక్కువ ఆయిల్ కూడా అసలు పీల్చదండి ఈ ప్రాసెస్లో చేస్తే. చూసారు కదా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇలా తీసిన తర్వాత మనం పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. అన్ని సేమ్ ప్రాసెస్లోనే చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. కజ్జికాయలు మనం ఒకేసారి అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం అనేది పట్టదు. ఈ విధంగా చేస్తే కజ్జికాయలు అండి చాలా పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి క్రంచీగా చాలా టేస్ట్ బాగుంటుంది. క్రిస్పీ రుచికరమైన కజ్జికాయలు అనేది రెడీ అయ్యాయి. తిన్న తిన్నా ఇంకా తినాలనిపించే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు శంకరపరా రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. శంకరపరా నేను హాఫ్ కేజీ మైదా పిండితో చేస్తున్నాను. మీరు హెల్తీగా కావాలనుకుంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. హాఫ్ కేజీ మైదా పిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది నేను కరెక్ట్గా ఇస్తాను. మీరు ఎప్పుడైనా కావాలనుకుంటే ఈ మెజర్మెంట్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నూట యాభై గ్రాముల షుగర్ పౌడర్ అండి ఇది. మీరు కావాలనుకుంటే షుగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. హాఫ్ బౌల్ వచ్చిందనమాట. నేను ఒక గిన్నెలో షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే వన్ ట్వంటీ ఎంఎల్ మిల్క్ అనమాట. త్రీ బై ఫోర్ వంతు ముప్పావు కప్పు మిల్క్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను మిల్క్ అనేది వేడి చేసుకొని రూమ్ టెంపరేచర్ ఉన్న మిల్క్ తీసుకున్నాను. ఒకసారి షుగర్ పౌడర్ మిల్క్ని కలిపి స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ షుగర్ కొంచెం మెల్ట్ అయ్యేదాకా ఇలా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. మనం పాలను ఎక్కువసేపు మరిగించవలసిన అవసరం కూడా లేదు. జస్ట్ షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. షుగర్ అంతా కరిగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. ఒకవేళ మీరు నార్మల్గా పచ్చిపాలు తీసుకున్నప్పుడు కూడా కొంచెం సేపు ఒక రెండు నిమిషాల పాటు మరిగించి షుగర్ అంతా కరిగాక దింపేసి చల్లారిన తర్వాత యూజ్ చేసుకుంటే సరిపోతుంది. మరో కడాయిలో మనం పాలైతే ఎంత తీసుకున్నామో అదే మెజర్మెంట్తో వన్ ట్వంటీ గ్రామ్స్ నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. బాగా మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మరిగించుకోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిని బాగా వేడి చేసుకోవాలి. ఇలా బాగా వేడైన నెయ్యిని ఇలా మైదా పిండి పైన వేస్తే కొంచెం పిండి అనేది ఉడకాలన్నమాట.
బాగా వేడిగా ఉంటుంది కదా, అందుకే నేను స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇలా స్పూన్తో కలిపిన తర్వాత కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఇలా చేత్తో పిండిని ఈ నెయ్యి బాగా కలపాలి మనము. మెయిన్ దీంట్లో టిప్ అనేది ఈ నెయ్యి పిండికి బాగా పట్టేలాగా కలపాలి. ఈ నెయ్యి వల్లనే మనకి శంకరపార రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా నెయ్యిని పిండి బాగా కలిపేటట్టు మనం ఇలా చేత్తో ముద్ద అయితే చాలా గట్టి ముద్ద అవ్వాలి. ఇలా మనం చేత్తో మళ్ళీ ముద్దని బ్రేక్ చేసేటప్పుడు కొంచెం హార్డ్ లాగా అనిపించాలన్నమాట. దివాళికి నేను ఎప్పుడు ఈ రెసిపీ చేస్తానండి, మా పిల్లలకి చాలా ఇష్టము. ఇప్పుడు మనము ముందుగా షుగర్ మిల్క్ రెడీ చేసుకున్నాం కదా, ఇది నార్మల్ టెంపరేచర్ అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత ఈ పిండిలో కొంచెం కొంచెం మిల్క్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. సెమీ సాఫ్ట్ do లాగా రెడీ చేసుకోవాలన్నమాట. మిల్క్ అనేది మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ వీడియోలో నేను రెండు రెసిపీలకి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ అయితే ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నాకు మిల్క్ షుగర్ అనేది కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ పిండిని బాగా కలుపుకోవాలి మనము. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మనము దీనికి ఒక ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే మనం వేసిన నెయ్యి అనేది పిండికి బాగా నాని బాగా టేస్ట్ వస్తుంది. ఇది థర్టీ మినిట్స్ పక్కన పెట్టేద్దాం మనము. థర్టీ మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి చేత్తో. ఇలా పిండిని మొత్తం కలిపిన తర్వాత కొంచెం ముద్దలాగా తీసుకొని దీన్ని మనం ఒత్తుకునేటప్పుడు కూడా ఒక ముద్దలాగా బ్రేక్ చేసుకొని ఆ ముద్దని కూడా కొంచెం చేత్తో ఒత్తుకుంటే, ఒకవేళ మీరు పిండి బాగా టైట్ అయిపోతే ఇంకో వన్ ఆర్ టూ స్పూన్స్ పాలు, రూమ్ టెంపరేచర్ ఉన్న పాలు వేసుకొని కూడా పిండిని బాగా కలుపుకోవచ్చు. మీరు పాలకి బదులు నీళ్లు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి సేమ్ మెజర్మెంట్తో. ఇలా చపాతీ లాగా కొంచెం ముద్దలాగా తీసుకొని దీనికి పొడి పిండి కూడా అవసరం లేదు. ఇలా చపాతీ రోలర్తో రోల్ చేసుకోవాలి. దీన్ని మరీ పల్చగా కాకుండా మరీ మందగా కాకుండా మినిమం హాఫ్ ఇంచు సైజులో కట్ చేసుకోవాలన్నమాట థిక్నెస్లో. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనకి కరెక్ట్ సైజ్ కావాలని చెప్పి నాలుగు వైపులా ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకుంటే మనకి శంకరపార రెసిపీ కొంచెం సైజ్ అనేది ఒకే విధంగా ఉంటుందన్నమాట. షేప్స్ అలా ఈ థిక్నెస్ చూసారు కదండి, వీడియోలో చూపించిన థిక్నెస్ అయితే సరిపోతుంది. ఇలా మీకు నచ్చిన డైమండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ కట్ చేసుకోవచ్చు. నేను ఇలా స్క్వేర్ షేప్లో చిన్న చిన్న క్యూబ్ లాగా కట్ చేసుకుంటున్నాను, పిల్లలకి తినడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి. ఇది శంకరపార కూడా ఇలా క్యూబ్ లాగా కట్ చేస్తేనే బాగుంటుంది. మనకి ఎంత సైజ్ కావాలనుకుంటే చిన్నదా పెద్దదా అని చెప్పి ఆ విధంగా కట్ చేసుకోవచ్చు అండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఇంచు షేప్లో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత దీని సైజ్ అనేది కూడా మనకి పెరుగుతుంది అన్నమాట.
నేను అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా మనం ఒకేసారి ఈ రెసిపీని కూడా మొత్తం పిండితో ఇలానే క్యూబ్స్ లాగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకొని ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కూడా మనకి చాలా తక్కువ టైంలో అయిపోతుందండి శంకరపార రెసిపీ. మీరు నేను హాఫ్ కేజీ మెజర్మెంట్కి ఇచ్చాను కదా, ఈ మెజర్మెంట్తోనే మీరు డబల్ కావాలనుకుంటే వన్ కేజీ మైదాతో కూడా చేసుకోవచ్చు. మిగతా ఇంగ్రీడియంట్స్ అని దీనికి డబల్ తీసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది మీడియంగా వేడి చేసుకోవాలి. ఇలా మీడియంగా ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేసుకొని ఇలా జాలి గరిటెలో నేను కొన్ని క్యూబ్స్ శంకరపార క్యూబ్స్ వేసుకొని ఇలా ఈజీగా వదలడానికి ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కటి వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది మనకి చేతిపైన పడే ఛాన్స్ ఉంటుంది కదా. ఇలా వేసిన వెంటనే కలపకుండా అవి కింద నుంచి పైదాకా కొంచెము ఫ్రై అవుతూ వస్తాయండి. ఆయిల్ హీట్ అయితే ఇలా ఫ్రై అయ్యి పైకి వస్తూ వస్తూ ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే దీని సైజ్ కూడా పెద్దగా అవుతుంది. అలానే మనం కట్ చేసిన క్యూబ్స్లలో కూడా కొంచెం గ్యాప్ గ్యాప్గా లేయర్గా వస్తాయి. అవి తినేటప్పుడు చాలా క్రిస్పీ అండ్ క్రంచీగా బాగుంటాయండి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకుందాము.
మిగతా
శంకరపార కూడా సేమ్ ఈ విధంగానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మన ఎంతో టేస్టీగా శంకరపార రెసిపీ అనేది కూడా రెడీ అయిపోయిందండి. ఈ శంకరపార చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా బాగుంటాయి. ఈరోజు చేసిన కజ్జికాయలు అలానే శంకరపార రెసిపీలు ఎంతో టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.